ఆర్య ఒక్కసారి కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళేది లేదు.
అందరి ప్రేక్షక ఆదరణ పొందిన జీ తెలుగు డ్రామా జూనియర్స్ కొత్త సీజన్ ప్రారంభం కానుంది. ఇప్పటి వరకు విజయవంతంగా ఆరు సీజన్లు పూర్తి చేసుకున్న జీ తెలుగు డ్రామా జూనియర్స్ ఏడవ సీజన్ ఈ ఆదివారం అంటే జూన్ తొమ్మిదిన గ్రాండ్గా లాంచ్ కానుంది. జూన్ తొమ్మిదవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు Zee Telugu drama juniors season seven అదిరిపోయే అతిథులతో ప్రారంభం కానుంది. drama juniors season seven కూడా సీనియర్ నటి జయప్రద జడ్జిగా కొనసాగిస్తున్నారు. జయప్రదతో పాటు టాలీవుడ్ కమెడియన్ దర్శకుడు బలగం వేణు, అందాల నటి పూర్ణ కూడా న్యాయ నిర్ణేతగా వ్యవహరించి పిల్లల్లోని ప్రతిభను గుర్తించి ప్రోత్సహించనున్నారు. ఇక ఈ సీజన్కి ప్రముఖ నటుడు, నిర్మాత శ్రీరామ్ వెంకట్ వ్యాఖ్యాతగా, పడమటి సంధ్యారాగం సీరియల్ ఆద్య, రామలక్ష్మి మెంటర్స్గా వ్యవహరిస్తున్నారు. యాంకర్గా శ్రీరామ్ వెంకట్ హుషారు, మెంటర్స్ జోరు కలిసి ఈ సీజన్ ప్రేక్షకులకు రెట్టింపు వినోదాన్ని పంచనుంది.